ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, నాది పలానా రాశి లేదా పలానా లగ్నము అంటూ ఉంటారు. అంటే నేను ఇప్పుడు చెప్పబోయేది లగ్నం నుంచే చూసుకుంటే, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు. అలాంటి వారికి చతుర్థాధిపతి అంటారంటే నాలుగవ స్థానాధిపతి జ్యోతిష్ శాస్త్రరీత్యా. ఆ నాలుగవ స్థానాధిపతి కనుక మీ జన్మజాతకంలో ఏదైనా ఒక గ్రహంతో కలిసి ఉంది, అప్పుడు మీరు ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవడం ద్వారా బాగుంటుంది. అలా కాకుండా కలవకూడనటువంటి గ్రహంతో కలుస్తాయి కొన్ని కొన్ని. అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే నీరు నిప్పు కలవదు కదా. అలాగే ఏ తత్వం దేంతో కలిస్తే ఎటువంటి ఎనర్జీ ఫామ్ అవుతుందో, అది ఎక్స్పాండ్ అవుతుందా లేకపోతే తగ్గిపోతుందా అనేటువంటిది ఒక లెక్క ఉంటుంది. ఆ రకంగా మీ యొక్క లగ్నరీత్యా చతుర్థాధిపతి ఎలా ఉంటే మీరు ప్రాపర్టీ తీసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటి. రెండవది, మీ జాతచక్రంలో ఉండే చతుర్థాధిపతి ఉన్న కాంబినేషన్స్ బట్టి ఇంట్లో ఏ దిశలో మెయిన్గా మీరు జాగ్రత్త తీసుకోవాలి అనేటువంటిది, ప్లస్ జనరల్గా కూడా ఏమిటి అనేటువంటి విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is NeoCare Homeopathy.
తులాలగ్నము, తులారాశి. లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకోండి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు. మరి మీ తులా లగ్నము ఆరు లగ్న రాశి వారు గృహంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీకు ఏ కాంబినేషన్ ఉండడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి చూసుకున్నట్లయితే, సర్వసాధారణంగా మీరు చూసుకోవాల్సిన శని భగవానుడి యొక్క స్థితి ఎలా ఉంది. శని స్థితి బాగాలేదు, మీరు ప్రాపర్టీస్ కొనేటప్పుడు అందులో పర్టికులర్గా ఓల్డ్ ప్రాపర్టీస్ అంటే ఒక ఇల్లు కట్టో 50 సంవత్సరాలు అయిందండి, లేకపోతే ఒక ఓల్డ్ వెహికల్ ఎప్పుడో 1960స్లో 1980స్లో ఒక వెహికల్ తీసుకుంటారు కొంతమంది, అంటే అదొక ప్యాషన్గా తీసుకుంటుంటారు కొంతమంది, that is different case. కాకపోతే బాగా పాడైపోయినవి తీసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా చూసుకొని తీసుకోవాలి.
ఇది శని భగవానుడు పాడయ్యాడంటే, పాడవడం అంటే ఏమిటి? కేతుతో కలిసి ఉండడం, నీచబడ్డ కుజుడితో కలిసి ఉండడం, లేనట్లయితే అట్లా ఉన్నప్పుడు ఏమవుద్దంటే ఈ దోషం అనేటువంటిది ఈ రకంగా ఎంటర్ అవుతుంటుంది. మరి అలాంటప్పుడు ఏం చేయాలి, ఏ డైరెక్షన్స్లో జాగ్రత్తలు తీసుకోవాలి అంటే పొరపాటును కూడా మీరు వెస్ట్ డైరెక్షన్ ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. వెస్ట్ పాడైందా మీకు దాని ప్రభావం పడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా దాని యొక్క వెస్ట్ పాడైనటువంటి ప్రభావం ఈ జాతకుడి మీద పడుతూ ఉంటుంది. అంటే దేని మీద పడుతుందండి? సెటిల్మెంట్ అనేటువంటిది సరిగ్గా ఉండదు, సెటిల్ అవ్వలేరు సరిగ్గా. ఎందుకు? శని భగవానుడు సెటిల్మెంట్ కారకుడు కాబట్టి సెటిల్మెంట్ లేట్ అవుతూ ఉంటుంది. ఎంతో బాగా చదువుకున్నప్పటికీ కూడా ఉద్యోగం రావడం కష్టమవుతూ ఉంటుంది. ఒకవేళ ఏదైనా ఉద్యోగంలో మీరు జాయిన్ అయినా కూడా అక్కడ ఎక్కువ కాలం ఉండలేక ఇబ్బంది పడుతూ ఉంటారు, తొందరగా మారిపోతూ ఉంటారు. ఇటువంటివన్నీ ఫలితాలు ఇస్తూ ఉంటుంది. దక్షిణం పాడైనా ఇస్తుంది ప్రభావం, పశ్చిమం పాడైనా ఇస్తుంది. ఎందుకంటే పడమరకి శని అధిపతి కాబట్టి. అదేవిధంగా పడమర దోషం ఉన్నప్పుడు రావాల్సిన బెనిఫిట్ రాదు. అలాంటప్పుడు ఏంటి, పడమర దోషం ఉంది. దోషం అంటే ఎలా ఉంటుంది? వెస్ట్ సెంటర్లో బాత్రూమ్స్ కడుతూ ఉంటారు. అసలు వెస్ట్ సెంటర్లో బాత్రూమ్స్ కట్టకూడదు. పడమరకి వాయువ్యానికి మధ్యలో కట్టుకోవాలి. అది కూడా డిగ్రీస్ చూసుకొని కట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అలా వెస్ట్ సెంటర్లో బాత్రూమ్స్ కట్టుకున్నప్పుడు కానీ, అలాగే వెస్ట్ బాగా పెరుగున్నా కానీ, లేకపోతే కొంతమంది ఏం చేస్తారంటే ఇల్లు ఉంటుంది కానీ వెస్ట్లో చెత్త చెదారం అంతా వేసి పడేస్తుంటారు. ఏమిటి ఇది అంటే మనం ఏమనుకుంటాం, ఏముంది వెస్ట్లో వేసేసుకున్న వాళ్ళ బరువు అనుకుంటాం. బరువు ఓకే, కానీ మీకు పనికొచ్చేదే పెట్టుకోవాలి. కానీ అందులో అసలు మన జీవితంలో ఒక్కసారి కూడా ఆ చెత్తను ముట్టుకోమనుకునేటువంటి దాన్ని మాత్రం తీసుకెళ్ళి బయటపడేయడం బెస్ట్. ఏ ఉగాది రోజు, మన సంక్రాంతి రోజు, భోగి రోజు తీసుకెళ్ళి వేసేసేయాలి. అయితే ఇక్కడ ఏంటంటే ఈ భోగి రోజు మంటల్లో వేసేయడం బెస్ట్. ఏది పనికిరానటువంటి చెత్త కనుక ఇంట్లో ఉంటే కనుక, శాస్త్రంలో ఏం చెప్పారంటే పాతవి ఇంట్లో పనికిరాని వస్తువులు పడేయమని చెప్పారు. పాతకాలము వాళ్ళని ఇంట్లో పెట్టుకోమని చెప్తారు. ఎందుకు అంటే వాళ్ళు ఇచ్చేటువంటి బ్లెస్సింగ్స్ కానీ, వాళ్ళు మనకి ఇచ్చే సలహాలు కానీ చాలా అమూల్యమైనటువంటివి. చాలామంది తెలియక ఏం చేస్తున్నారంటే వీటిని తీసుకెళ్ళేమో, ముసలి వాళ్ళని తీసుకెళ్ళేమో అక్కడ జాయిన్ చేస్తున్నారు ఓల్డేజ్ హోమ్స్లోని, చెత్త అంతా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నారు. రివర్స్లో ఉంది పరిస్థితి. కాబట్టి ఈ జాగ్రత్త తీసుకోండి. అలాగే ఈ పడమర దోషం ఎక్కువగా ఉందండి, మాకు పడమర బాగా పెరిగిపోయింది, పడమరలో బాత్రూమ్స్ ఉన్నాయి, ఏం చేయాలంటే దానికి వాస్తుపరంగా చెక్ చేసుకుని ఏ దిశ వచ్చిందో అది అక్కడ రెమెడీ చేసుకోవచ్చు. ఏ మెటల్ అయితే వస్తుందో ఆ మెటల్తో ఉన్నది లాక్ చేసుకోవచ్చు దాన్ని. రెండవది ఏమిటంటే బెల్లము ఎక్కువగా దానంగా ఇవ్వడము, నరసింహస్వామి యొక్క స్తోత్ర పఠనం చేయడము, శివారాధన చేయడము, మరియు గోవుకి బెల్లం తినిపించడము, నువ్వులు కందులు లాంటివి దానంగా ఇవ్వడం ద్వారా కూడా మీరు ఈ దోషాన్ని తగ్గించుకోవచ్చు. లేదా ఇంట్లో మన్యసూక్త పారాయణం చేస్తే కూడా ఈ దోషం తగ్గుతుంది. చాలామందికి గృహము అనగానే ప్రతిసారి తూర్పు మంచిది లేదా ఉత్తరం మంచిది, దక్షిణం పడమర మంచిది కాదు అనుకుంటున్నారు. అది పూర్తిగా తప్పు. వాస్తు శాస్త్రంలో ఎక్కడా కూడా సంస్కృత గ్రంథమైనటువంటి విశ్వకర్మ ప్రకాశిక అనేటువంటి గ్రంథంలో ఎక్కడా కూడా ఈ దిశలు మాత్రమే మంచివి, ఈ దిశలు మంచివి కాదు అనేటువంటిది లేదు. ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి. పాయింట్ నెంబర్ 1, అన్ని దిశలు మంచివే, మీకు ఏ దిశ పనికొస్తుంది అది వర్గుశాస్త్రము అంటారు. అంటే మీ పేరులో ఉన్న మొదటక్షరాన్ని ఆ దిశకున్నటువంటి ఆ నుంచి అమ్మహ వరకు ఉండే ఆ వరకు, కా వరకు, చా వరకు అని ఉంటుంది. ఈ వరకుని క్యాల్కులేషన్ చేసి 1, 3, 6, 7 చూసుకోవాలి. 2 మీడియంగా ఉంటుంది. ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, వర్గుతో పాటు మీరు ముఖ్యంగా చూసుకోవాల్సింది, ఇప్పుడు నేను చెప్పాను మీకు ఏది ఈ దోషం ఉంటే ఈ డైరెక్షన్ చూసుకోవాలని. ఆ రకంగా అదేదైనా ఉంటే, ఇప్పుడు ఉదాహరణకి శుక్రకేతువులు కలిసి ఉన్నారు ఎవరి జన్మజాతక చక్రాలు అంటే, కిచెన్ కనుక చిన్నగా ఉందనుకోండి, ఇంకా దాని ప్రభావం పెరుగుతూ ఉంటుంది వాళ్ళకి కొంచెం. అంటే దాన్ని మనం ఆ ప్రభావాన్ని వాస్తు ద్వారా తగ్గించుకుంటున్నాం, రైట్. అలా 1 2 అని కాదు, ఒకవేళ కొంతమందికి శని రాహు కాంబినేషన్ ఉంది, వెస్ట్ ఎక్కువ ఉన్నది ఇంట్లోకి వెళ్తే ఇంకా ప్రభావం పెరుగుతూ ఉంటుంది. సర్వసాధారణంగా వాళ్ళకి తెలియకుండా అట్లాంటి కర్మల్లోకి వెళ్తూ ఉంటారు. ఆ రకంగా ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, వాస్తు గురించి మీకు పూర్తిగా అవగాహన లేదు, చూపించుకునే స్థితి కూడా లేదు, అలాగే జాతకచక్రం కూడా తెలియదు. అప్పుడు ఏం చేయాలి? సింపుల్ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఉదయం నిద్రలేచిన వెంటనే గణపతిని స్కందుణ్ణి తలుచుకొని ఒక్క 10 నిమిషాలు ధ్యానం చేసి మీరు నిద్రపోయే ముందు నమశివాయ అనేటువంటి మంత్రాన్ని, నమశివాయ అనేటువంటి పంచాక్షర మంత్రాన్ని చేయండి. ఇంట్లో మీకు ఎంత వాస్తు దోషం ఉన్నా, జాతచక్రంలో ఎంత దోషం ఉన్నా కూడా ఇది మిమ్మల్ని ఎంతో కొంత కాపాడుతూ ఉంటుంది. నిత్యము కనుక చేయగలిగితే, ఏదో ఒకరోజు చేశానండి, ఒకరోజు చేయగానే నాకు ఎటువంటి మార్పు రాలేదు అనకండి, నిత్యము చేయండి, మీరే చూస్తారు మార్పు అనేటువంటిది. అలాగే లలితా సహస్రనామాలు వినడం, చదవడం ఉదయం సాయంత్రం చేయండి. అంటే ఎటువంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి దీనివల్ల. విష్ణు సహస్రనామాలు కూడా చేసుకోవచ్చు. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు గమనించవలసినటువంటిది, ఇప్పుడు ఇంట్లో ఏమైనా చేంజెస్ చేస్తున్నారు, కలర్స్ వేస్తున్నారు, colours is also most important వాస్తుకి. కాబట్టి ఎటు పడితే అటు, ఏ రంగు పడితే ఆ రంగు వేయకుండా ముఖ్యంగా ఉత్తరం వైపు వైట్ కలర్ ఉండేలాగే చూసుకోండి. ఎందుకంటే అక్కడ వైట్ కలర్ కనుక లేదు అంటే ఫైనాన్షియల్ మీద ఎక్కువ దెబ్బ పడుతుంది. మన జీవితాలన్నీ కూడా ఫైనాన్స్తో ముడిపడి ఉంటాయి. ఏదైనా ఒడిదుడుకులు వచ్చాయంటే ఫైనాన్స్తో సంబంధం ఉంటుంది. ఎందుకంటే ఉత్తరం కేవలం ఫైనాన్స్ ఒకటే కాదు, ఉత్తరం ఫైనాన్స్ అయితే ఉత్తర ఈశాన్యం అనేటువంటిది మనకి ఆరోగ్యం. ఎవరైనా ఏమంటారు, ఆరోగ్యం బాగుంటే చాలండి, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. అందుకని ఉత్తరం గోడ మొత్తం వైట్ ఉండాలి. అలాగే ఈశాన్య భాగం, ఉత్తర ఈశాన్యం వైపు, తర్వాత వచ్చే ఈశాన్యం ఆలోచన. ఇటువైపు చూసుకుంటే ఉత్తర వాయువ్యము, వాయువ్యం వైపు కనుక చూసుకుంటే ఇదంతా వైటే ఉండాలి. వాయువ్యం నుంచి ఈశాన్యం వరకు మొత్తం వైటే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఈ వాయువ్యం కూడా ఆరోగ్యాన్ని చెప్తుంది, మనస్థితిని చెప్తుంది. ఉత్తర వాయువ్యం అనేటువంటిది భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కలయికను కూడా చెప్తుంది. కాబట్టి ఇవి మెయిన్గా డిస్టర్బ్ అవ్వకూడదు, కాబట్టి ఇక్కడ వైట్ కలర్ ఉండేలా చూసుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే వాస్తుపరంగా కానీ జాతకపరంగా కానీ మీకు ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వట్లేదు అంటే దాని అర్థం ఏమిటి అంటే మీకు దేవతా అనుగ్రహం సరిపోయింది. అక్కడ ఎన్ని పూజలు చేస్తున్నా మీకు పనులు ముందుకు కాలట్లేదు అంటే ఇంకా కావాల్సింది అంటే పితృదేవతా అనుగ్రహం కావాలని మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఎక్కడో తాతలకో ముత్తాతలకో లేకపోతే తండ్రి గారు గతించినట్లయితే వారికో అందాల్సినటువంటి సరిగా అందట్లేదు. అప్పుడు మీరు ఏం చేయండి అంటే అమావాస్య నాడు మీరు స్వయం పాకము అంటారు, ఆ స్వయం పాకం ఇస్తూ ఉండండి. అంటే అమావాస్యకి బియ్యము, 2 రకాల కూరగాయలు, 2 రకాల పప్పులు, ఉల్లిపాయ, మన ఉల్లిపాయలు కాదు సారీ, మిరపకాయలు, ఉప్పు, ఇటువంటి ఉల్లిపాయలు దానం ఇవ్వకూడదండి, గుర్తుపెట్టుకోండి, ఇవ్వాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ వాస్తుపరంగా చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఇందులో మీకు గనక మీ జన్మజాతకంలో అద్భుతమైనటువంటి ధనయోగ దశ నడుస్తుంది, ఇది పెద్ద ఇబ్బంది ఇవ్వదు, గుర్తుపెట్టుకోండి. నీచభంగ రాజయోగం, విపరీత రాజయోగ దశలు నడుస్తున్నాయి, ఏమీ ఇబ్బంది ఉండదు. అంటే ఎలాగా ఆల్రెడీ ఆ వ్యక్తికి 1 లక్ష వస్తుందనుకోండి ప్రతి నెల, ఒక 10,000 20,000 ఎక్స్ట్రా ఖర్చు అనేటువంటిది పెద్ద బర్డన్ కాదు. అలాగే మీకు పెద్ద యోగం మీ జన్మజాతకంలో ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న దోషాలు మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టవు. నేను మీకు ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇదేదో దీనివల్ల ఏదో ఇబ్బంది వస్తుంది అనేటువంటి భయపడకండి. మీ జాతచక్రంలో పెద్ద యోగం ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న విషయాలు ఇబ్బంది పెట్టవు. సో ఇవి తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.